నమస్తే, నేను మీ సతీష్. బరి తెగించేశారు, ఒళ్ళు బలిసి కొట్టుకుంటా ఉన్నారు. ఇది ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆ పార్టీ నేతలపైన ప్రజలు చర్చించుకుంటున్నటువంటి అంశం. అదేమిటి అంతలాగా అంత ఘాటైనటువంటి పదాలు వాడాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? మరి ఆ రకమైనటువంటి చర్చ ఎందుకు జరుగుతూ ఉంది ప్రజల్లో? మరి దానికి దారితీసినటువంటి అంశం ఏమిటి అని చూస్తే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయం కోసం వాళ్ళు అనుసరించేటువంటి విధానాలు చూస్తే ఎస్ నిజంగానే బరితెగించేసి ఇలాంటి ఒక నీచపు రాజకీయాన్ని చేస్తూ ఉన్నారు. ఆ నీచపు రాజకీయంలో ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు అనేటువంటిది మాత్రం స్పష్టమవుతుంది అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి అంతలా జరిగినటువంటి అంశాలు చూడాలంటే వైసీపీ మరి ఆ పార్టీని పెట్టినప్పటి నుంచి దాన్ని రాజకీయ పార్టీ అని ఎవరు అనరు, అదొక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. కానీ జగన్మోహన్ రెడ్డి ఆయనతో పాటుగా ఆ పార్టీలో మిగిలిన కొద్ది మంది నాయకులు మాత్రం దాన్ని ఒక రాజకీయ పార్టీ అని చెప్పుకుని చలామణి అవుతూ ఉంటారు. అయితే జగన్మోహన్ రెడ్డిని 2014 నుంచి 2019 వరకు ప్రతిపక్షంలో ఉంటున్నప్పుడు చూస్తే అప్పుడు కూడా అంతే. అరే ఒక ప్రజా ప్రతినిధిగా మనము రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఉన్నప్పుడు బాధ్యతగా వ్యవహరించాలి అనేటువంటిది మరిచి, అరే ప్రభుత్వంలో ఉండేటువంటి వ్యవస్థలు, అందులోను పోలీస్ వ్యవస్థ కావచ్చు, లేదా అధికారులు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, వాళ్ళతోటి జాగ్రత్తగా మిసులుకోవాలి, వాళ్ళని మనం గౌరవించాలి అనేటువంటి అంశం మర్చిపోయి మనం చూసాం జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో మరి ఏ రకంగా అయితే రన్వే మీద కూర్చుని అప్పటి విశాఖపట్నం కమిషనర్ని కాబోయేటువంటి సీఎం నేనే, నీ అంతు చూస్తా అని చెప్పి పోలీసుల మీదే బెదిరింపులకు పాల్పడినటువంటి ఆ ఉదంతాన్ని చూసాం. ఆ తర్వాత నందిగామ దగ్గర ఏదో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు యాక్సిడెంట్ అయితే ఆ యాక్సిడెంట్ ఘటనని పరిశీలించడానికి వచ్చినటువంటి కలెక్టర్ ఆయన్ని పట్టుకుని అక్కడే జగన్మోహన్ రెడ్డి కలెక్టర్ ఎదురుగానే నీ అంతు చూస్తా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పేసి ఆ బెదిరింపులకు పాల్పడినటువంటి అప్పటి ఘటనలు కావచ్చు. ఇవన్నీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిజంగా దివాలాకోర్ రాజకీయాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి దానికి అవన్నీ ఒక ఉదాహరణలుగా కనిపిస్తూ ఉన్నాయి, ప్రత్యక్ష సాక్ష్యాలుగా కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. అధికారంలో లేనప్పుడు దివాలాకోర్ రాజకీయాలు చేశాడు, ఎస్ బరి తెగించిన రాజకీయం చేశాడు, ఒళ్ళు బలిసినట్లుగా వ్యవహరించాడు అని చెప్పేసి అని అనేక మంది అనేక సందర్భాల్లో చర్చించుకున్నటువంటి పరిస్థితి. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే ఐఏఎస్ల్ని, ఐపీఎస్ల్ని, పోలీస్ వ్యవస్థని ఏ రకంగా వాడుకున్నాడు? ఐఏఎస్ల్ని, ఐపీఎస్ల్ని, పోలీసుల్ని అందరినీ కూడా ఒక కీలు బొమ్మలుగా చేసి ఆ వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థని చూస్తే కీలు బొమ్మలుగా చేసి తన పార్టీ కండువా కప్పుకోనటువంటి కార్యకర్తల్లాగా, ఒక సుపారీ గ్యాంగుల్లాగా, ఒక సుపారీ బ్యాచ్ల్లాగా పోలీసుల్ని వాడి ఏ రకంగా ప్రత్యర్థి పార్టీ నాయకుల మీద తప్పుడు కేసులు పెట్టించి అక్రమ అరెస్టులు చేయించారు. అరే సామాన్యులను కూడా వదిలిపెట్టకుండా సోషల్ మీడియాలో ఏవో పోస్టింగులు పెట్టారని కూడా సామాన్య ప్రజల్ని, వృద్ధులని, రంగనాయకమ్మ లాంటి వృద్ధురాలు లాంటి వాళ్ళ వ్యక్తుల్ని కూడా ఏ రకంగా వేధించారు, హింసించారు. అధికారంలో ఉన్నప్పుడు ఏ వ్యవస్థలనైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దూషించాడో వాళ్లనే తాను అధికారంలోకి వచ్చిన తర్వాత కీలు బొమ్మల్ని చేసి వాళ్ళందరినీ కూడా ఒక సుపారీ గ్యాంగుల్లా మార్చి తన పార్టీ కండువా కప్పుకొని కార్యకర్తల్లా చేసుకుని జగన్మోహన్ రెడ్డి పేట్రేగిపోయినటువంటి ఆ ఐదేళ్లు చూసాం. దాన్ని చూసే కదా జనం చీగొట్టారు. ఇలాంటి ఒక నీచపు పాలన, అనవసరంగా ఈయనకు మేము అధికారాన్ని కట్టబెట్టామే, కట్టబెట్టి మా కొరివిని మేమే పెట్టుకున్నట్లుగా అయింది అని చెప్పి ప్రజలు కూడా బాధలో ఆవేదన చెంది జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ప్రతిపక్ష నాయకుడుగా కూడా ఉండడానికి పనికిరాడు, అసలు రాజకీయాలకే అనర్హుడు అనేటువంటి నిర్ణయానికి వచ్చేస్తే 175 స్థానాలకి పోటీ చేస్తే 11 స్థానాలకి, అంతకుముందు అధికారంలోకి వచ్చినప్పుడు 151 స్థానాలతోటి అధికారంలోకి వచ్చాడు. కానీ తన దుర్మార్గపు పాలనతోటి ప్రజలను పీడించి వేధించిన దాని పర్యవసానం 11 స్థానాలకి పతనమైపోయినటువంటి పరిస్థితి. ఇక అధికారం కోల్పోయినటువంటి మొదటి రోజు నుంచి కూడా ఇక ప్రభుత్వం పైన కావచ్చు, ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యవస్థల పైన కావచ్చు, విషం కక్కడం, విషం చిమ్మడం పనిగా పెట్టుకున్నాడు. తన అక్కసును వెళ్ళగక్కుతా ఉన్నాడు. ఏ రకంగా అంటే మనం చూస్తూ ఉన్నాం, అప్పటి వరకు తానే ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా. అరే అధికారంలో లేనప్పుడు, అధికారం చూడనప్పుడు అంటే కొంత బాధ్యత తెలియకపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఓ రాజకీయ పార్టీ పెట్టుకుని ఏదో ఆటకాయితనంగా లేదంటే ఆటవికంగా నడిచిపోద్దులే అని చెప్పి రాజకీయం చేస్తున్నా అని చెప్పి 2014 నుంచి 19 వరకు అలా వ్యవహరించాడు అని అనుకోవచ్చు. కానీ 2019 నుంచి 2024 వరకు అధికారం చూశాడు కదా, అధికారంలో ఉన్నాడు కదా, ఎవరిని ఏ రకంగా చూడాలి అనేటువంటి బాధ్యత తెలుసుకుని ఉండాలి కదా జగన్మోహన్ రెడ్డి. కానీ అవేమీ లేవు. అధికారం కోల్పోయిన తర్వాత అరే అప్పటి వరకు మన దగ్గర పనిచేసినటువంటి పోలీసులే కదా, మన దగ్గర పనిచేసినటువంటి ఐఏఎస్లు ఐపీఎస్లే కదా అనేటువంటి కనీస ఆలోచన లేకుండా, కనీస విచక్షణ లేకుండా ఏ రకంగా అసలు శాంతి భద్రతలు కనుమరుగైపోయినాయి, శాంతి భద్రతలు క్షీణించిపోయినాయి. ఈ రోజున పోలీసులంతా కూడా ప్రభుత్వానికి కొమ్ము కాస్తా ఉన్నారు. మరి గడిచిన 5 ఏళ్లు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఆనాడు పోలీసులు నీ కొమ్ము కాశారుగా. ఏ రకంగా ఐపీఎస్ అధికారుల్ని కావచ్చు, లేదంటే గనక మిగతా పోలీసులందరినీ కూడా ఒక సుపారీ గ్యాంగుల్లా మరుచుకుని ఎలాంటి దారుణాలు చేయించే వాళ్ళతోటి ఈ రోజున ప్రభుత్వం మారింది. నువ్వు చేసినటువంటి దుర్మార్గం అంతటినీ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం స్ట్రీమ్లైన్ చేస్తూ గాడి తప్పిన వ్యవస్థల్ని మళ్ళీ సరైనటువంటి మార్గంలో పెట్టి వాళ్ళని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే, వ్యవస్థలన్నింటినీ కూడా ప్రక్షాళన చేసేటువంటి అంశానికి పూనుకుని ఉంటే పోలీసులపైన విషం చిమ్ముతాడు. ఈ రోజున పోలీసులంతా కూడా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నారు, చట్టాలన్నింటినీ కూడా అతిక్రమిస్తున్నారు అని చెప్పి వల్లభనేని వంశీని పరామర్శించడానికి అని చెప్పి జైలుకి వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ అధికారుల్ని ఎలా బెదిరిస్తాడు? మళ్ళీ రేపు రాబోయేది మా ప్రభుత్వమే, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత సప్త సముద్రాల అవతలున్నా మీరు రిటైర్ అయిపోయి వెళ్ళిపోయినా కూడా లాక్కొచ్చి గుడ్డలోడదీస్తా, పోలీసుల్ని గుడ్డలోడదీస్తా, అధికారుల్ని గుడ్డలోడదీస్తా అని బెదిరిస్తారా? ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, మరి ఎంత బాధ్యతగా నడుచుకోవాలి, ఎలా మాట్లాడాలి అనేటువంటి కనీస సంస్కారం లేనట్లుగా మరి జగన్మోహన్ రెడ్డి ఆ రోజున విజయవాడ జైలు దగ్గర, సబ్ జైలు దగ్గర గుడ్డలోడదీస్తా అని మాట్లాడడం, అదే మాటని ఇంకొక 2-3 సందర్భాలు అసలు వెళ్ళిన వల్లభనేని వంశీ అతని నేర చరిత్ర ఎలా ఉంది, ఆ తర్వాత మళ్ళీ నందిగం సురేష్ని కలవడానికి వెళ్ళినప్పుడు సప్త సముద్రాల అవతలున్నా కూడా అందరినీ ఈడ్చుకొస్తాం, ఎవ్వరిని వదిలిపెట్టం, అధికారుల మీద బెదిరింపులకి పాల్పడడం ఏమిటి? అరే మనం ప్రజా జీవితంలో ఉన్నాం, అందులోనూ ప్రజా ప్రతినిధులమని చెప్పుకుంటా ఉన్నాం. 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు మరి ఎంత బాధ్యతాయుతంగా మనము మెసులుకోవాలి, సమాజంలో ఎలా మెలగాలి అనేటువంటి విచక్షణతోటి ఆలోచించి మాట్లాడేటువంటి మాటలు కూడా ఉండాలి కదా. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి మాటలు మాత్రం ఎక్కడ బుద్ధి జ్ఞానం లేనట్లుగా, సిగ్గు శరం లేనట్లుగా మాట్లాడుతూ ఉన్నాడు. అధికారుల్ని గుడ్డలు ఊడదీస్తా అంటే ఆ పోలీస్ సంఘం వాళ్ళు కూడా ప్రెస్ మీట్లు పెట్టారు. ఏం చేస్తారు గుడ్డలు ఊడదీసి, గుడ్డలు ఊడదీసి ఏం చూద్దాం అనుకుంటున్నారు అని చెప్పి అడిగారు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డికి సిగ్గనిపించలేదు ఆ మాటకి సిగ్గనిపించలేదు కనీసం. మిగతా వాళ్ళు ఎవరైనా కూడా ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి గుడ్డలోడదీస్తా అని మాట్లాడడం ఏమిటి? దానికి పోలీసులు మరి కౌంటర్గా గుడ్డలోడదీసి ఏం చూస్తావు అని అడిగితే సిగ్గుతోటి చచ్చిపోతారు. కానీ జగన్మోహన్ రెడ్డికి సిగ్గు, శరం, మానం, అభిమానం అలాంటివి ఏమీ లేవు అని చెప్పి ప్రతిసారి ఆయనకు ఆయన నిరూపించుకుంటూనే ఉంటాడు. నందిగం సురేష్ని ఆయన్ని పరామర్శించడానికి అని చెప్పి గుంటూరు జైలు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఇలాగే గుడ్డలు ఊడదీస్తా ఉండడం. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా మా అధినాయకుడే సిగ్గు శరం వదిలేసి మాట్లాడుతూ ఉంటే మాకేముంటుంది, ఇంకా మాకు కూడా ఏమీ లేదు, మేము కూడా అన్నీ వదులుకున్నాం అంటే దున్నపోతు మీద వర్షం పడినా ఏం చేస్తుంది, ఏదో కనుక దులుపుకుని పోతుంది. అలాగా ఆయనే దులుపుకుని పోతా ఉన్నాడు కదా, మనకేం పట్టిందిలే, మనకి ఏమీ లేదని చెప్పి పేర్ని నాని కావచ్చు, అలాగే విడదల రజనీ కావచ్చు, రోజా కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, ఇలాంటి వాళ్ళంతా కూడా మైకులు కనిపించంగానే, మీడియా కెమెరాలు కనిపించంగానే మైకుల ముందరకు వచ్చి అవే మాటలు, సప్త సముద్రాల అవతలున్నా కూడా ఈడ్చుకొస్తాం, మీ గుడ్డలు ఊడదీస్తాం, గుడ్డలు ఊడదీస్తాం. ఏం చేస్తారు అంతమంది కూడా గుడ్డలు ఊడదీసి ఏం చేస్తారు? అవన్నీ తీసుకెళ్ళి ఎక్కడైనా కూడా లాండ్రీ పెట్టుకుంటారా? లాండ్రీ పెట్టుకుని ఉతికి ఇస్త్రీలు చేసిస్తారా? ఎటు రాజకీయంగా ఇంకా మీకు ఉద్యోగాలు లేవు, కొడాలి నానియే చెప్పేశాడుగా మా ప్రజలు మా ఉద్యోగం పీకేశారు అని చెప్పి. అందుకని ఇప్పుడు బట్టలు చాకలి కొట్లు పెట్టుకుంటారా? లాండ్రీలోను డ్రై క్లీనింగ్ షాపులు పెట్టుకుంటారా? ఇవే ప్రజలు అడుగుతా ఉన్నారు. గుడ్డలు ఊడదీస్తాం, గుడ్డలు ఊడదీస్తాం అంటే తీసి ఏం చేస్తారు, వెళ్ళి ఉతికి తెస్తారా అని అడుగుతా ఉన్నారు. మీకు ఇంకేం ఉద్యోగాలు లేవు కదా అని. మరి ఈ రకంగా మాట్లాడుతూ ఉంటే ప్రజలు కూడా అసహ్యించుకుంటా ఉన్నారు. అరే వీళ్ళంతా ఒకళ్ళు ముఖ్యమంత్రిగా చేశారు, ఆయనతో పాటుగా 24 మంది క్యాబినెట్లో, 24 ఇక్కడ 2 సార్లు మార్చాడు ఆయన. ఏదైతే కనుక మళ్ళీ మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ అని చెప్పి మళ్ళీ మంత్రివర్గాన్ని ఎక్స్పాండ్ చేశాడు ఆయన. దాదాపు 45 మంది 46 మంది ఆయన క్యాబినెట్లో మంత్రులుగా చేశారు. మరి వీళ్ళంతా కూడా ఈ రోజున అరే ప్రజా జీవితంలో ఉన్నారు, అధికారాన్ని చూసి వచ్చారు. అధికారాన్ని చూసిన తర్వాత మనము సమాజంలో ప్రజా జీవితంలో ఎంత బాధ్యతలుగా మెలగాలి అనేటువంటిది చాలా ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. కానీ ఈ రోజున బాధ్యతారహితంగా ఎంత విచక్షణ లేనటువంటి వ్యక్తులుగా వ్యవహరిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అట్లా ఉంటే ఆ పార్టీ నాయకులంతా కూడా అదే విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఈ రోజున అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు దినం అని చెప్పి ఒక కార్యక్రమానికి పిలుపునిచ్చింది. దానికి పోలీసులు ఎక్కడ అనుమతి ఇచ్చినట్లయితే గనక కనిపించలేదు. ఎందుకంటే డీజీపీ గారిని అనుమతి ఇవ్వాలి అని చెప్పి అనుమతి కోరారు, కానీ అనుమతిని ఇవ్వలేదు. అయినా ఆ కార్యక్రమాన్ని మొత్తం 175 నియోజకవర్గాల్లో ఆంధ్ర రాష్ట్రం అంతటా కూడా ఆ కార్యక్రమాన్ని నిర్వహించాలి అని చెప్పేసి అని పిలుపునిస్తే మరి వాళ్ళ లక్కీ నంబర్ 11 నియోజకవర్గాల్లో మాత్రం నిర్వహించారట. ఈ కార్యక్రమానికి పిలుపునిచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మాత్రం యలహంక ప్యాలెస్ వెళ్ళిపోయి అక్కడ కూర్చున్నాడు. మరి ఆయన పులివెందుల నియోజకవర్గాన్ని మాత్రం ఈ రోజున అవినాష్ రెడ్డి అక్కడ ఆయన నిర్వహించాడు ఈ కార్యక్రమాన్ని. మొత్తం రాష్ట్రం అంతా చూసుకుంటే 11 నియోజకవర్గాల్లో మాత్రమే 11 మంది నాయకులు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి కోసం అందరూ కూడా ఈ 11 నిమిషాలు ఇలాగే ఆ కార్యక్రమాన్ని అయితే కనుక నిర్వహించారట. మొత్తం రాష్ట్రమంతా గగ్గోలు పెట్టించండి, ఇది చేయండి అంటే అరే ప్రజలు మిమ్మల్ని చీత్కరించుకుని 11 స్థానాలకి పతనం చేసినటువంటి రోజు, మరి వెన్నుపోటు దినం దేనికి? ప్రజలు మీరు వద్దనుకుని చీగొట్టి సంవత్సరం అయినందుకు ప్రజలు వెన్నుపోటు పొడిచారని అంటున్నారా మీరు అని ప్రజల్లో కూడా ఇదే చర్చ జరుగుతూ ఉంది. అయితే ఆ కార్యక్రమానికి మరి సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి గడిచిన 5 ఏళ్లు అక్కడ ప్రాతినిధ్యం వహించినటువంటి వ్యక్తి అంబటి రాంబాబు, ఆయన మరి ఇప్పుడు అక్కడ సత్తెనపల్లిలో ఆయన పీకేసినట్టున్నారు, ఇంకెవరినో పెట్టారు అక్కడ ఇన్ఛార్జ్ కాదు ఈయన. గుంటూరు జిల్లాకు మాత్రం అధ్యక్షుడిగా పదవిని ఇచ్చారు ఆయనకి. ఆ గుంటూరు జిల్లా అధ్యక్షుడు అనేటువంటి పదవి ఇచ్చేటప్పటికి గుంటూరు మంగళగిరి పక్క పక్కనే ఉంటాయి కదా తాడేపల్లి, అక్కడ తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళడం, అక్కడ రోజు ప్రెస్ మీట్లు పెట్టడం, అంతకుమించి వేరే పనేం లేదు, ఉద్యోగం పీకేశారు కదా. ఈ రోజున ఇదే అంబటి రాంబాబు గుంటూరు జిల్లాలో మరి ఆ పట్టాభిపురం దగ్గర వెన్నుపోటు దినం అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిద్దామని చెప్పి వెళ్తా ఉన్నాడట. అయితే వెళ్ళొచ్చు, దాంట్లో తప్పేం లేదు. వెళ్తున్నటువంటి క్రమంలో కలెక్టరేట్లోకి ఏదైతే గనక గుంటూరు జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి మంద మందని వేసుకుని తన వెంట ఉండేటువంటి ఆ మంద, ఆ రౌడీ మూకలు, ఆ గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఎవరైతే వాళ్ళ వెంట తిరిగే వాళ్ళు ఉంటారో వాళ్ళందరినీ వేసుకుని కార్యాలయంలోకి వెళ్ళిపోతాము అంటే పోలీసులు అక్కడ అడ్డుకున్నారు. అక్కడ అంబటి రాంబాబు చేసినటువంటి చర్యలు ఈ రోజున అత్యంత దారుణంగా ఉన్నాయి అనేటువంటి పెద్ద ఎత్తున విమర్శలు కూడా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఒక్కసారి ఆ వీడియోని కూడా చూద్దాం. ఇదే చూస్తా ఉన్నాం కదా, మంత్రిగా చేసినటువంటి వ్యక్తి గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 2.5 ఏళ్ల పాటు మంత్రిగా చేశాడు. ఓకే, ఇరిగేషన్ శాఖ మంత్రిగా చేసిన టీఎంసీ అంటే ఏదో తెలియదు అని చెప్పినప్పటికీ, అలాగే టీఎంసీ అంటే ఏంటో తెలియదు, క్యూబిక్ మీటర్ ఎంతో తెలియదు, అలాగే క్యూసెక్కులు అంటే ఏమిటో తెలియదు, ఎప్పటికి పోలవరం పూర్తయిద్దంటే నేనేమన్నా ఇంజనీర్నా చెప్పడానికి అని ఇలాంటి సమాధానాలు చెప్పినప్పటికీ మంత్రిగా అయితే చేశాడు. మరి మంత్రి పదవి అంటే అదొక బాధ్యత కలిగినటువంటి పదవి కదా. ఆ పదవిలో చేసినటువంటి వ్యక్తి మరి ఇప్పుడు ఎంత బాధ్యతగా ఉండాలి? అరే ప్రభుత్వంలో అంతర్భాగమైనటువంటి వ్యవస్థలు, పోలీస్ వ్యవస్థ కావచ్చు, ఐఏఎస్లు ఐపీఎస్లు కావచ్చు, వాళ్ళతోటి ఎంత బాధ్యతగా ఉండాలి. కానీ ఈ రోజున చూడండి, ఒకవైపునేమో పోలీసుల్ని అక్రమంగా ఇలా వాడుతున్నారు, అలా వాడుతున్నారు, కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం కోసం అని చెప్పి పోలీసుల్ని దుర్మార్గంగా వాడుతోంది అని చెప్పేసి అని గగ్గోలు పెడతారు, వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తున్నారు అంటారు. మరి అదే పోలీసులతోటి వీళ్ళు ఎలా మాట్లాడతారు చూడండి. ఇది చూస్తున్నాం కదా, ఏదైతే కలెక్టరేట్లోకి వెళ్ళేటువంటి సమయంలో ఎవరైనా వినతిపత్రం ఇవ్వాలి అంటే ఒకళ్ళు ఇద్దరు వెళ్ళండి, అంతేగాని మంద మందని వేసుకుని వెళ్ళిపోతాము అంటే కుదరదు. కాబట్టి వెళ్తా అంటే ఒకళ్ళు వెళ్ళండి, గౌరవంగా మేము ఎలవ్ చేస్తాం, మీకు ఎటు అనుమతి లేదు, అయినా కూడా మీరు ఏదో ర్యాలీలు అంటున్నారు, బైకులు వేసుకుని మొత్తం వీధులంతా తిరుగుతూ అక్కడ ఎవరిని తిరగనీయకుండా అక్కడ ఉండేటువంటి ట్రాఫిక్కి ఇబ్బందులు కలిగిస్తూ ఏదో కార్యక్రమాన్ని అయితే చేస్తున్నారు, మేము కాదనట్లేదు. కానీ వినతి పత్రం ఇవ్వడానికి ఒకళ్ళో ఇద్దరు వెళ్ళండి అంటే నువ్వెవడ ఆపడానికి, నువ్వే నన్ను ఏం చేస్తావు అని చెప్పి పోలీసులతోటి ఆ వాగ్వాదానికి దిగటం. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున వైరల్గా మారింది. పోలీసులు అంటే మాకు గౌరవం, మా ప్రభుత్వంలో అసలు మేము అంత గౌరవం ఇచ్చాం, ఇంత గౌరవం ఇచ్చాం, అధికారులు అంటే మేము అంత ప్రేమగా చూసుకున్నాం అని చెప్పేవాళ్ళు అధికారం కోల్పోయేటప్పటికీ పోలీసులు అంటే గౌరవం పోయిందా? వ్యవస్థలంటే మీకు అంత చులకలైపోయినాయా? మీరు ఎలా చెప్తే అలా కీలు బొమ్మల్లా ఆడుతూ ఉంటేనే వాళ్ళకి మీకు గౌరవం ఇస్తారా, లేదంటే కనుక ఇవ్వరా? పోలీసుల్ని పోలీసుల విధులకి ఆటంకం కలిగించారు అని చెప్పి గతం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎంతమంది ప్రత్యర్థి పార్టీ నాయకుల మీద కేసులు పెట్టి అరెస్టులు చేశారు. ఈ రోజున మరి పోలీసులు వాళ్ళ విధుల్లో భాగంగానే మీరు ఒకళ్ళో ఇద్దరో వెళ్ళండి అంటే నువ్వెట్టా ఆపుతావు నేను చూస్తా, నువ్వెవడివి నన్ను ఆపడానికి, ఏం పీకుతావు నువ్వు, బొంగు అని చెప్పి ఇలాంటి పదాలతోటి నిజంగా ఒక సిగ్గు శరం మానవ అభిమానం ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా, ఒక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, సమాజంలో బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి వ్యక్తి వాడాల్సినటువంటి భాషేనా? విధుల్లో ఉన్నటువంటి అధికారులపైన వాడాల్సినటువంటి భాషేనా ఇది? ఇలాంటి భాష మాట్లాడితే ఆయన ఎవరో అక్కడ ఉన్నటువంటి పట్టాభిపురం సిఐ ఆయన కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. నువ్వేం పీకుతావు, నువ్వేం మాట్లాడుతున్నావు, ఏం చేస్తావు, నువ్వేం చేస్తావు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు, లేదంటే గనక నీకు చట్టపరంగా ఎలాగా సమాధానం చెప్పాలో మాకు తెలుసు అని చెప్పేసి అని ఆయన కూడా ఘాటుగానే ప్రతిఘటించాడు. లేదంటే గనక ఇదొక ఫ్యాషన్ అయిపోయింది, అధికారులను బెదిరించడం, వాళ్ళ మీదకి గుడ్డలు ఓడదీస్తామని చెప్పి ఒకడు, లేదంటే ఇంకోటని చెప్పి ఇంకొకడు. అరే ముఖ్యమంత్రిగా చేశారా మీరు, మంత్రులుగా చేశారు మీరు, ఇంత నిస్సిగ్గుగా ఇంత నిర్లజ్జగా ఎలా మాట్లాడతారు, ఎలా వ్యవహరించగలుగుతున్నారు? ఈ రోజున ఇలాంటివి చూసిన తర్వాత వీళ్ళలో ఉన్నటువంటి అక్కసు, అధికారం కోల్పోయామనేటువంటి అక్కసు ఏ స్థాయిలో ఉంది, ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు అధికారం చేతిలో లేకపోతే. 5 ఏళ్ళు అధికారాన్ని అనుభవించాక ఇప్పుడు అధికారం కోల్పోయేటప్పటికి ఎంత రగిలిపోతా ఉన్నారు అధికారం లేదని, ఇది స్పష్టమవుతా ఉంది. కాబట్టి ఈ రోజున అటు జగన్మోహన్ రెడ్డి గుడ్డలు ఓడదీస్తా అన్న ఆయన మాటను మిగతా వాళ్ళంతా అదేదో ఏదో కనుక జపం, రామనామ జపం అన్నట్లుగా దాన్ని అనుసరిస్తున్నట్టుగా మిగతా వాళ్ళందరూ కూడా అదే గుడ్డలు ఓడదీస్తామనేటువంటి డైలాగులు చెప్పటం, ఈ రోజున దానికి ఇంకొక అడుగు ముందరకేసి అంబటి రాంబాబు లాంటి వాళ్ళు పోలీసులతో నేరుగా వాగ్వాదానికి వెళ్ళడం, ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు చీకొడతా ఉన్నారు. ఇలాంటి వాళ్ళకా మనం అధికారం ఇచ్చింది అని చెప్పేసి చీగొట్టి అంబటి రాంబాబు చేసినటువంటి చర్యలపైన ఖచ్చితంగా, ఎందుకంటే పోలీసుల విధులకు ఆటంకం కలిగించినటువంటి అంశంలో కేసు నమోదు చేసి చర్యలు కూడా తీసుకోవాలి అని చెప్పేసి ఈ రోజున డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి? అసలు అంబటి రాంబాబు వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, అసలు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులంతా కూడా ఒక లంపెన్ ఎలిమెంట్స్ లాగా మారి ఈ రోజున అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు కావచ్చు, లేదంటే శాంతి భద్రతలకు విఘాతం కలిగించేందుకు కావచ్చు, ఆ విధంగా వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి విధానాన్ని ఎలా చూడాలి, ఎలా చూస్తున్నారు అనేటువంటి అంశాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.